మా అత్తగారు మామగారికి ప్రణామాలు. మా అత్తగారి పేరు యశోద, మా మామగారి పేరు హరినారాయణ శెట్టి. మా అత్తగారు మామగారు దైవాధీనులైనారు. దైవ సన్నిధికి మా అత్తగారు చేరిన రోజు ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగులో. ఆమె పుట్టినది రెండు ఆరు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది. ఎనభై ఆరు సంవత్సరాలు దాదాపుగా ఆమె చాలా చక్కగా జీవనం సాగించారు. దైవ సన్నిధికి చేరారు. మరియు శ్రీరంగపట్టణంలో మేము గణేష్ భట్ స్వామీజీ వారి చేత ఆమెకు కర్మకాండలు నిర్వహించాము. స్వామీజీ చాలా వివరంగా ఎందుకు మనం చేస్తున్నాము కర్మకాండలు అనేది చాలా వివరంగా చాలా బాగా తెలియజేశారు మాకు. అంత చాలా బాగా ఎందుకు ఆ పిండ ప్రదానానికి నువ్వులే వాడతారు, అలా ప్రతి ఒక్క పాయింట్ని మాకు చాలా వివరంగా తెలియజేసినారనమాట. మరి వైతరణి నదిని దాటడానికి ఈ శరీరం వదిలి ఆత్మ వెళ్తుంది కదా, ఆ అప్పుడు ఎంత వాళ్ళ నరకయాతన పడతారు, మనం పిండ ప్రదానం చేయకపోతే వాళ్ళకి ఎంత నరకం అవుతుంది అనేది కూడా వివరంగా చాలా బాగా తెలియజేసినారు. పిండ ప్రదానం కూడా అక్కడనే చేయించారు. పిండ ప్రదానంకి కాకులే ఎందుకు వచ్చి తింటాయి, కాకులే ఎందుకు దాన్ని ధర్మోదికము ఏ రోజు వదలాలి, ఆ ధర్మోదికం రోజు కూడా పిండ ప్రదానం చేస్తారు. అంత చాలా బాగా వివరంగా తెలియజేసినారన్నమాట స్వామీజీ వారు. ధర్మోదికం అంటే మనము ఇంకా వారిపైన అధికారము, వ్యామోహము, బంధము ఇంకా తెంచుకున్నాము అన్నట్టుగా వివరణ చాలా బాగా చేశారు. మరియు పదకొండవ రోజు ఆ రోజు మేము అన్ని దానాలు చేసినది, శయ్యదానము, అన్ని రకాల దానాలు చేయించారు. చాలా వివరంగా తెలియజేసినారనమాట. ఆ వైతరణి నది దాటాలి అంటే ఎంత కష్టం ఉంటుంది అనే దాని గురించి, అంటే ముత్తైదు చావులకైతే కొన్ని అక్కడ పూజా కార్యక్రమాలు ఉండవు. వీడియోస్కి అయితే మాత్రం ఆ పూజా కార్యక్రమాలు, మగవారి చనిపోతే ఆ పూజా కార్యక్రమాలు దాని గురించి కూడా చాలా బాగా తెలియజేశారు. ఎందుకు గోవుని అక్కడ ప్రధానంగా చేశారు, ఆ తోక ఎందుకు అలా పట్టుకొని మనం వైతరణి నది దాటించాలి అనేది కూడా వివరంగా తెలియజేస్తున్నారు. గోదానం గురించి చాలా బాగా చక్కగా వివరణగా తెలియజేస్తున్నారు గణేష్ భట్ స్వామీజీ వారు.
ఆ గోవుని ఎందుకు పూజించాలి, గోవుని గోవుని ఎందుకు ప్రధానంగా మనం పెట్టుకొని అక్కడ కర్మకాండలకు మరి గోదానం కానీ అక్కడ ఎందుకు చేయించాలి అనేది కూడా వివరణంగా తెలియజేసినారు. గోవు ఎంత ప్రాముఖ్యత అంటే గోవు లేనిదే ఏ పూజ కూడా ప్రారంభం కాదనమాట. ఎందుకంటే గోవు పంచకం కానీ అన్నీ మొత్తం ఐదు రకాలు నెయ్యి, పాలు, పెరుగు అన్నీ కావాలి గోవుది. అందుకనే గోవు ప్రధానం గురించి కూడా చాలా చక్కగా తెలియజేసినారు స్వామీజీ వారు. పదకొండవ రోజు పన్నెండవ రోజు కూడా రెండు కూడా ఒకే రోజే చేయించారనమాట. రెండిటి కార్యక్రమాలు అంటే మనము మాస మాసము పిండ ప్రదానాలు ఇక్కడ కర్మకాండలు ఇంటి దగ్గర చేయలేకపోతే అక్కడే మనం ముందుగానే మనము చేసే విధంగా, ఎందుకంటే మన శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏమీ మనకు చేత కాకుంటే ముందుగానే మేము చేసాము అన్నట్టుగా పన్నెండు మాసాలది కూడా చేయిస్తారనమాట. పన్నెండు రోజులకు పన్నెండు మాసాలది అని పదకొండవ రోజు పన్నెండవ రోజుది కూడా పదకొండవ రోజు చేయించారు. అది కూడా ఎందుకు చేయించాలి, ముందుగానే మనం ఎందుకు అలా చేయిస్తాము ఒక సంవత్సరంది అని, ఎందుకు అంటే మూడు వందల అరవై రోజులది ఎందుకు, అందుకే మూడు వందల అరవై రోజులే మనం అయిన తర్వాత ఎందుకు మనము తిథి చేస్తాము అనే దానికి కూడా వివరణ చాలా చక్కగా తెలియజేసినారు. వైతరణి నది దాటాలి అంటే మూడు వందల అరవై ఐదు రోజులు పడుతుందంట. అందుకనే మూడు వందల అరవై ఐదు రోజులు పన్నెండు నెలల తర్వాత పన్నెండు మాసాల తర్వాత మనము మరియు తిథి ఆ రోజు ఏ రోజు వారు మరణించారో, ఏ రోజు దైవాధీనులు అయినారో అప్పుడు మనము మరి తిథి అని కార్యక్రమం చేస్తాం కదా, దాని గురించి కూడా వివరణ చేశారు. కాశీకి వెళ్ళాము మరి తిథి పెట్టము అనే దాని గురించి కూడా చాలా చక్కగా వివరణ చేశారనమాట. కాశీకి వెళితే అక్కడ అప్పుడు బ్రహ్మ కపాలంలో మాత్రమే, అక్కడ పెట్టినప్పుడు మాత్రమే మరీ పెట్టే పని లేదు, అక్కడ మాత్రమే రెండవసారి పెట్టే పని లేదు అని చెప్తే మనము ఏమని అర్థం చేసుకుంటాము, కాశీకి వెళ్తే మళ్ళీ పిండ ప్రదానం చేయము అనుకుంటాం. కానీ అది చెయ్యాలి, మన ధర్మం అన్నమాట. మనం బతికున్న కాలము మనం వారికి ఇచ్చేది ఏమి అంటే, వాళ్ళు చనిపోయిన తర్వాత ఉన్ ఉన్నప్పుడు వాళ్ళు బ్రతికినప్పుడు కడుపు నిండా అన్నం పెట్టాలి, వాళ్ళు వెళ్ళిన తర్వాత తిథి కార్యక్రమాలు చేయాలి. ఇది మన సాంప్రదాయం శాస్త్రబద్ధంగా వివరించారనమాట స్వామీజీ వాళ్ళు చక్కగా. ఇక వైకుంఠ సమారాధన గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ఇరవై ఏడు రోజుల లోపల మాత్రమే ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని తెలియజేస్తున్నారు.
అది ఎందుకు అంటే వారి ఆత్మశాంతిగా వారికి శాంతి నెమ్మది అన్నీ చేకూరుతాయి. ఆ రోజు కూడా వారు ఏదో ఒక రూపంలో వచ్చి చూచి తరిస్తారు. వారు స్వీకరిస్తారంట మనము పెట్టే భోజనాన్ని కానీ, మనం పెట్టే వారికి కాకి రూపంలో కానీ ఏదైనా పశు రూపంలో కానీ వస్తారు అని తెలియజేస్తున్నారు. మరియు ఆ రోజు మేము సత్యసాయి భజన కార్యక్రమం కూడా నిర్వహించుకున్నాము. చాలా చక్కగా భజన కార్యక్రమం కూడా జరిగినది. ఆమెకు ఆత్మకు శాంతి కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. వారు మనకు తల్లి కంటే ఎక్కువ. తల్లి మనకు ఇరవై సంవత్సరాలే పెంచి పోషిస్తుంది, కానీ అత్తగారు ఎనభై సంవత్సరాలు మనల్ని బాగా చూసుకుంటుందన్నమాట. తల్లి కంటే ఎక్కువ స్థానం కదా మరి అత్తగారు. నాకైతే మా అత్తగారు నాకు చీర కట్టుకోవడం కూడా రాదు, కానీ మా అత్తగారే నాకు చాలాసార్లు చీర కూడా కట్టారనమాట. ఒక తల్లిలాగా భావించుకుంటున్నాను మా అత్తమ్మను నేను. ధన్యవాదాలు.